Welcome to S V N News.
Gudivada Amarnath ex minister, Visakhapatnam Gajuwaka నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి శాసనసభ్యులుగా పోటీ చేయుచున్నారు. పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగున హోటల్ మేఘాలయాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా, ఇంకా మిగిలింది మూడు సంవత్సరాలలో ఆంధ్ర ప్రజలకు గొప్ప పరిపాలన అందించారు. పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన టీడీపీ చంద్రబాబు నాయుడు అవినీతి అక్రమాలు తప్ప ఏమి చేశాడు అని చంద్రబాబు నాయుడుపై ధ్వజమెత్తిన గుడివాడ అమర్నాథ్.
కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఉందా? తిరిగి ఆయన మీద ఆయన మళ్ళీ నిన్న గాజువాకలో రాళ్ళు వేసుకొని మళ్ళీ మేము ఎవరో రాళ్ళు వేస్తామని చెప్పి చెప్తున్నాడు. ఎవరో కింద నుంచి ఒక రాయి చూపిస్తా, ఇదంతా ఒక పెద్ద ఏమంటారు షార్ట్ ఫిలిం లాగా తయారు చేస్తా ఉన్నాడు సిస్టమ్ అంతటిని. కింద నుండి ఎవడో రాయి చూపిస్తే ఇదిగో నా మీద రాయి వేసారని చెప్పి చెప్తున్నాడు. ఈ రకంగా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, మేము ఇన్ని రాజకీయ పార్టీలు కలిసాం, రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేకపోతున్నామే, ఇన్ని రాజకీయ పార్టీలు కలిసినా మాకు రావాల్సినటువంటి స్పందన రావట్లేదే, జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయట పెట్టేసరికి ఇంత పెద్ద ఎత్తున ప్రజాస్పందన వస్తుంది, ఈ రకంగా ఏదన్నా చేస్తే ఆయన వెనకడుగేస్తాడు, బయటికి రావడం మానేస్తాడు, లేకపోతే ప్రచారానికి రాడు అని చెప్పి అనుకుంటే నీ అమాయకత్వం. ఏం చూస్తున్నావు? పద్నాలుగు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా? జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పోరాట పటిమని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు, కోట్లాది మంది, ఐదు కోట్ల మంది ప్రజలు తెలుసుకున్నారు, దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు తెలుసుకున్నారు. పక్కన ఉన్నటువంటి నీకు తెలియట్లేదు. నీలాంటి వాళ్ళు రాళ్ళు విసిరితేనో లేకపోతే నీలాంటి వాళ్ళు దాడి చేస్తేనో భయప నువ్వు రాజకీయాల్లో రాణించింది ఎప్పుడు నాకు తెలిసి ఎప్పుడు లేదు. అయితే నాలుగు పార్టీలతో జతకట్టినప్పుడు లేదో మీ మీ పార్టీ నాయకుని వెన్నుపోటు పొడిచో నీకు నాయకత్వం వచ్చింది తప్ప ప్రజల నుంచి ఒక నాయకుడిగా ఎదిగినటువంటి సందర్భం ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారికి ఉందా? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా చూసిన తర్వాత కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనేటువంటి ఆలోచన మానుకుంటే మంచిది. నువ్వు ఇంకా విమర్శించుకోండి, ఆయన మీద ఇంకా మరింత సింపతి పెరిగి నీకు పడాల్సిన పది ఓట్లు కూడా పడడం మానేస్తాయి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న గాజువాకలో మరికొన్ని విషయాలు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి, రాష్ట్రంలో ఏం జరిగింది, రాష్ట్రంలో పరిశ్రమల పరిస్థితి ఏంటి, రేపు నేను వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తానని చెప్పాను. పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు చెప్పు ఒకసారి. సరే నువ్వు వస్తే ఇచ్చేద్దు కానీ కానీ నువ్వు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దావోస్ వెళ్ళేటువంటి క్రమంలో నువ్వు దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే నేను చలిగా ఉంది కాబట్టి వెళ్ళలేదని చెప్పి చెప్పానని చెప్పి చెప్తున్నావు. నేను ఆ మాట అన్నట్టు ఎక్కడైనా నిరూపిస్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. నీ కొడుకు రెడీయా లేకపోతే నువ్వు రెడీయా? ఎక్కడో పనికి మళ్ళీ ఆ రీల్స్ షార్ట్స్ చూసుకునేటువంటి నీ కొడుకును నువ్వును నా గురించి మాట్లాడతారా? మా ప్రభుత్వం గురించి మాట్లాడతారా? చెప్పండి, మీరే సాక్ష్యం ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి పత్రికా సమావేశంలో నేను క్లియర్గా మాట్లాడడం జరిగింది. చలిగా ఉంది అని చెప్పి ప్రచారం చేసుకుంది, ఆ పనికిమాల ప్రచారం చేసుకుంది నువ్వు. తొమ్మిది సార్లు దావోస్ వెళ్ళానని చెప్పి చెప్పావు. ఏం ఉద్ధరించావు చెప్పు, నాకు తెలియక అడుగుతాను. ఏం సాధించుకొచ్చావు అక్కడి నుంచి వచ్చి? ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి నువ్వు తీసుకొని వెళ్ళి పదిసార్లు మేము వెళ్ళిన తర్వాత కూడా చెప్పాం, అక్కడ ఒక నెట్వర్కింగ్ సెషన్స్ మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ దేశాలకు సంబంధించినటువంటి పాలసీల మీద డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. అది ఒక పెద్ద నెట్వర్కింగ్ సెషన్ లాగా ఉపయోగపడుతుంది తప్ప అక్కడ ఉన్నటువంటి మనకు అవసరమైనటువంటి వారిని మన రాష్ట్రానికి రప్పించుకొని మనం సదస్సులు పెట్టుకొని మనం వాటిని ఆకర్షించేటువంటి కార్యక్రమాలు చేయాలి తప్ప పదిహేను కోట్లు ఇరవై కోట్లు ప్రతిసారి వెళ్ళినటువంటి క్రమంలో ఖర్చు పెట్టి నువ్వు సాధించింది ఏంటి? తిరిగి మళ్ళీ స్టీల్ ప్లాంట్ గురించి, ఎందుకంటే గాజువాకని రేపు రిప్రజెంట్ చేయబోతున్నటువంటి సందర్భంలో, అక్కడి నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో నీ స్టాండ్ ఏంటనేటువంటి చెప్పకుండా వెళ్ళిపోతావా? నువ్వు ఆ నిర్ణయం ప్రైవేటైజేషన్కి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకొని దాని మీద ప్రక్రియ మొదలుపెట్టినటువంటి భారతీయ జనతా పార్టీతో జతకట్టి ఈరోజు మళ్ళీ వచ్చి నువ్వు నీ స్టాండ్ ఏంటో చెప్పకుండా నువ్వు పారిపోతే ప్రజలు మాట్లాడాలనుకున్నావా? లేకపోతే ప్రజలు ప్రశ్నించాలనుకున్నారా? స్టీల్ ఇంటి దగ్గర నుంచి ఈరోజు ఉద్యోగంకి వెళ్తుందని చెప్పి ఒక ఒక సందర్భం నాకు ఎదురుపడినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ర్యాన్స్టాడ్ లాంటిది ప్రముఖ కన్సల్టెన్సీ కన్సల్టెంట్ కంపెనీని, ప్రముఖ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీని తీసుకొని వచ్చాం. ఈరోజు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ లో టీసీఎల్, ఫాక్స్ లింక్స్ అనేక రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను తీసుకొని వచ్చాం. ఏసీ తయారీ యూనిట్లను తీసుకొని వచ్చాం. ఏషియాలోనే అతిపెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అయినటువంటి మాండెలెజ్ అనేటువంటి కంపెనీ ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద క్యాడ్బరీకి మ్యానుఫ్యాక్చర్ చేసి ఇచ్చేటువంటి కంపెనీ, ఏషియాలోనే బిగ్గెస్ట్ ప్లాంట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయించాం. యోకోహామా టైర్స్ కంపెనీ మన పక్కనే అచ్యుతాపురంలో ఏర్పాటు చేశాం. బల్క్ డ్రగ్ పార్క్ ఈ రోజు నక్కపల్లిలో ఏర్పాటు చేస్తా ఉన్నాం.
పది ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం చేస్తా ఉన్నాం, పది ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ నిర్మాణం చేస్తా ఉన్నాం. చెప్పు, నీ నీ హయాంలో ఇది చేస్తామని చెప్పి చెప్పు. ఒక బ్రెయిన్లెస్ ఫెలోని నీ కొడుకుని పెట్టుకొని నువ్వు నా గురించి మాట్లాడుతా ఉన్నావు. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీతో జతకట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం సమాధానం చెప్తారు దాని గురించి? నిన్న అంటాడు, మా భరతని గెలిపించండి, మా శాసనసభ అభ్యర్థిని గెలిపించండి, వెళ్ళి పోరాటం చేస్తాను. పక్కన పార్టీని పెట్టుకొని పోరాటం చేయడం ఏంటి నాకు తెలియగలుగుతాను. ఆ నిర్ణయం తీసుకున్నటువంటి రాజకీయ పార్టీని పక్కన పెట్టుకొని తిరిగి ఆ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మేము మేము వెనక్కి తీసుకుంటామని చెప్పి చెప్పించడం మానేసి వీళ్ళకి ఓట్లేస్తేనట వెళ్ళి పోరాటం చేస్తారట. స్టాండ్లో ఎక్కడా కూడా తేడా లేదు. మొదటి నుంచి ఆ పోరాటానికి మద్దతు ఇస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అవసరమైనటువంటి ప్రతి క్షణం నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పదకొండు వందల యాభై రోజులుగా దాని మీద పోరాటం చేస్తే మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వంలో ఉండి అన్ని పోరాటాలకి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చినా ఆ పోరాటాలకి మద్దతు పలికాం. ఈ రోజు వరకు ఒక్కకంటే ఒక్క కేసు కూడా ఏ ఒక్కరి మీద నమోదు చేయలేదు. ఎందుకు చేయలేదు? ఆ పోరాటానికి మద్దతు పార్టీ ఇస్తుంది కాబట్టి, ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి, ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేశాం కాబట్టి. ఆ రోజు కనీసం అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు కూడా ఆ రోజు ఉండకుండా బయటికి వాకౌట్ చేసి వెళ్ళిపోయింది తెలుగుదేశం పార్టీ ఆ రోజు అసెంబ్లీలో. ఏం సమాధానం చెప్తారు ప్రజలకి? ఈరోజు తిరిగి ఓట్లేస్తే ఏం చెప్తావు? రేపు నిజంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓట్లేస్తే ఏం చెప్తావు? సార్ ప్రైవేటీకరణ చేసుకోమని చెప్పి గాజువాక నియోజకవర్గ ప్రజలు ఆమోదం తెలిపిస్తారండి, మీరు చేసేసుకోవచ్చు అని చెప్పి చెప్తావు. నీ సంగతి తెలీదా? ఏ రకంగా ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టావో ప్యాకేజ్ కోసం, నీ కాంట్రాక్టుల కోసం పోలవరం ఏ రకంగా తాకట్టు పెట్టావు, ఇవన్నీ గతంలో ప్రజలు చూశారు. నీ తాలూకా అబద్ధపు మాటలు విని ఇంకా నమ్మి మోసపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. నేను నేను నా గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుతూ కార్పొరేటరు కార్పొరేటర్ నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. నేనేం బ్యాక్డోర్ పొలిటీషియన్ కాదు. ఈరోజు అదే గాజువాక నియోజకవర్గంలో పుట్టి పెరిగి దాదాపు అరవై సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో నాయకత్వం చేస్తున్నటువంటి కుటుంబం నుంచి వచ్చా. నా తాత ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, నా తండ్రి ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. ఈరోజు మళ్ళీ నాకు ఆ ప్రాంతంలో పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, స్కూల్ బిల్డింగ్ల నిర్మాణం దగ్గర నుంచి, కమ్యూనిటీ హాల్స్ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణాల దగ్గర దగ్గర నుంచి, తుఫాన్ షెల్టర్కి సంబంధించి ఇళ్ల పట్టాలు మంజూరు చేసినటువంటి సందర్భం నుంచి, హౌసింగ్ నిర్మించేటువంటి కార్యక్రమాల దగ్గర నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రాంతానికి చేసినటువంటి కార్యక్రమం. ఈరోజు గాజువాక నియోజకవర్గం ఈరోజు ఒక పారిశ్రామిక ప్రాంతంగా ఈరోజు అవతరించిందంటే ఆ రోజు దానికి పునాదులు వేసినటువంటిది దాంట్లో ఒక కుటుంబం మా మా కుటుంబం. ఎందుకంటే బిహెచ్ఈఎల్కి ఇప్పుడున్నటువంటి బిహెచ్ఈఎల్, అప్పుడు బిహెచ్పికి భూములు ఇచ్చింది మేము. ఇప్పుడున్నటువంటి